అతి పురాతనమైన స్వయంభూ వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. ఒక భక్తులతో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమో వెంకటేశ్వరాయ. ఇది వెంకటేశ్వర స్వామి స్వయంభువు స్వయంభువు. ఇంకేంటంటే కో కోరుకునే కోరుకున్న కోరికలన్నీ తీరుతారు. పదకొండు ప్రదక్షిణాలు చేసేసి ముడుపు కట్టేస్తే ప్రతి వాళ్ళది ఈ కరోనా టైంలో అయితే అసలు వితౌట్ మెడిసిన్ కూడా క్యూర్ అయిపోయినాయి. అది ఎందుకంటే కళ్యాణము అన్ని నిత్యాలు జరుగుతాయి. తర్వాత ఏంటంటే స్వయంభూ స్వామి ఎక్కువ మన దగ్గర దగ్గర నిజాం పీరియడ్ కన్నా ఇంకా ఓల్డ్ టెంపులే ఇది. ఏంటంటే మనకు తెలియదు కాబట్టి కొండల్లో దొరికింది అంతే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు సార్ ఇక్కడ? ఏ ఏ రోజు సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఇక్కడ?
మేము అన్ని కార్యక్రమాల్లో వెళ్తాను, ఇక్కడే ఉంటాను, దగ్గరే ఉంటాను. కింద మా టెంపుల్ కిందనే మా ఇల్లు. దగ్గర దగ్గర నేను నా ఏజ్ వచ్చి సిక్స్టీ ఇయర్స్ ఉంది. నేను దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కంపల్సరీ వస్తా, డైలీ వస్తా. అది ఏదైనా బయటికి వెళ్ళిపోతే ఏం చెప్పలేం, కానీ ఉంటే మటుకు ఇంట్లో ఉంటే మటుకు కంపల్సరీ వచ్చి అటెండెన్స్ చేసుకుంటా. అది
ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నారు కదా సార్, విష్ణువు మరొక రూపమైన వెంకటేశ్వర స్వామి స్వామికి మీకున్న సంబంధం ఏంటని, అనుబంధం
అయ్యా వెంకటేశ్వర స్వామి అన్న విష్ణువు అన్న ఒకటే, అంతా ఒకటే, సకలం ఒకటే. మనం చూసే రెండు కళ్ళు చూడాలి అంతే, రెండు కళ్ళతో చూడాలి. స్వామి అంటే ఆయన స్వామి అంతే. విష్ణువు అన్న శి విష్ణువు అన్న రాముడు అన్న అంతా ఒకటే, విష్ణువే అంతే.
సార్. మీకు ఈ వెంకటేశ్వర స్వామికి ఉన్న అనుబంధం ఎలాంటి సార్? మీరు ఇన్ని సంవత్సరాలు వస్తున్నారు కదా, మీ జీవితంలో జరిగిన మంచి లీలలు ఏమైనా ఉంటే చెప్పండి సార్.
అయ్యా నేను నేను పుట్టినప్పుడు నా నా weight one and half K G ఉన్నది. మా ఇంట్లో మొక్కింది వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కిర్రు. కాస్ వితిన్ టూ మంత్స్లో అట్లీస్ట్ ఒక ఫైవ్ కేజీస్ పెరిగిన తర్వాత మా అమ్మాయి ఎత్తుకోలేక కింద పడేసింది కూడా తిరుపతిలో. ఇక ఇక అప్పటి నుంచి ఇంటి మా ఇంటికి, ఎందుకంటే ఇంటి కిందికే కాబట్టి, ఇంటి దగ్గరే కాబట్టి ప్రతిరోజు వచ్చి స్వామిని నేను దర్శనం చేసుకుంటాను. అది
ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంటాయి సార్ ఇక్కడ పూజా కార్యక్రమాలు అయినా మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇక్కడ సేవలలో ఉంటారు?
నేను మార్నింగ్ వస్తా మార్నింగ్ వస్తా ten ten thirty to eleven వరకు అట్లా వస్తా. వచ్చిన తర్వాత కార్యక్రమాలు అంటే మొత్తం మనం ఎట్లా అంటే వెం తిరుపతిలో ఎలా జరుగుతాయి అట్లాగే జరుగుతాయి. అంటే అంత అంత భారీ దాంట్లో నడవదు, కానీ మామూలుగా అయితే చేస్తారు, ఆ పద్ధతి ప్రకారం చేస్తారు. తర్వాత ఏంటంటే వెంకటేశ్వర స్వామి అంటే ఎక్కడైనా సరే, ఇక్కడ మనం స్వయంభూ స్వామి అని కాదు, అన్ని చోట్ల అంతా ఒకటే. కానీ ఇక్కడ ఏంటంటే స్వయంభూ స్వామి ఏంటంటే వెళ్ళి నువ్వు రెండు కళ్ళతో బాగా గట్టిగా నాయన నాకు ఈ ప్రాబ్లం ఉంది స్వామి అంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేస్తాడు. అది
మీ లైఫ్లో అలాంటి జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా సార్?
అదే చెప్తున్నా కదా. ఇప్పుడు మన కరోనా మా ఇంట్లో అందరికి వచ్చింది, మా మామయ్య వాళ్ళకి అందరికి వచ్చింది. మెడిసిన్ లేదు, ఏం లేదు. ముడుగ ముడుపు కట్టిన పదకొండు ప్రదక్షిణాలు చేసేసి ముడుగ ముడుపు కట్టిన నెక్స్ట్ డే డాక్టర్ అన్నాడు, ఫస్ట్ ఆయనే కన్ఫర్మ్ చేసిండు. చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ తర్వాత లేదు సార్ మొత్తం క్లియర్ అయిపోయింది, ఏం లేదని చెప్పిండు. అది.
Thank you sir.